శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగాన్ని ఈవేళ మనం 41వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. భరతవంశ శ్రేష్ఠుడవగువో అర్జున, కాబట్టి నీవు మొట్టమొదట ఇంద్రియములను నిగ్రహించి జ్ఞాన విజ్ఞానములను అనగా శాస్త్రజ్ఞాన అనుభవ జ్ఞానములను రెంటిని నాశనము చేయు నదియు పాప స్వరూపమైనదియునగు ఈ కామమును తప్పకుండా సంపూర్ణముగా విడిచివేయము అని భగవానుడు చెప్పాడు. అంటే ఇక్కడ కామమును జయించవలెనని నా ముందుగా దాని ఆశ్రయములను లోబరుచుకొనవలెను. ఆ ఆశ్రయములేవి? ఇంద్రియములు, మనస్సు, బుద్ధి అని పైన తెలుపబడినది. అందు మొదటిది యగు ఇంద్రియముల అది ముందుగా ఆక్రమించుకొని ఆ పిదప మనస్సును బుద్ధిని వశపరుచుకొనును. కాబట్టి సాధకుడు మొట్టమొదట కామము యొక్క ప్రథమ ఆశ్రమముగు ఇంద్రియములను వశపరుచుకొనినచో కామమిక ముందుకు పోజాలక అట్లే శమించిపోవును. కనుకనే భగవానుడు కామజయమునకు మొదట ఇంద్రియములను స్వాధీనపరుచుకొనవలసినదిగా ఆనతిచ్చిరి. ఆదౌ అని చెప్పినందువలన తక్కిన సాధనలన్నిటికంటే ముందు ఈ ఇంద్రియ నిగ్రహ రూప సాధనను తప్పక అవలంబించవలెనని స్పష్టమగుచున్నది. సాధకుడు ఆధ్యాత్మ రంగమున ప్రవేశించి మోక్ష ప్రాప్తికై ప్రయత్నము సలుపునప్పుడు మొట్టమొదట చేయవలసిన పని ఏది అంటే, ఓ అర్జున, నీకు ఇతర పనులెన్నియున్నను ముందు ఈ పని చూడుము అని శ్రీకృష్ణుడు అర్జునునకు హెచ్చరిక చేయుచున్నాడు. సర్వజ్ఞుడగు పరమాత్మ వచించిన ఈ వాక్యముపై ముముక్షువులకెంతటి విశ్వాసం ఉండవలెను. కాబట్టి ఏ ఏ ఇంద్రియములు ఏ ఏ విషయములపై పరుగెడుచున్నవో జాగ్రత్తగా పరిశీలించి అభ్యాస వైరాగ్య విచారణాదుల ద్వారా వానిని వెనుకకు త్రిప్పవలెను. అత్తడి కామము నిలుచుటకు నీడలేక పలాయనము చిత్తగించును. పాప్మా అని చెప్పినందువలన కామము యొక్క అల్పత్వమును అందరికీ ఎత్తి చూపుటకు కాబోలు భగవానుడు మరల మరల దాని హీన స్వరూపమును బయట పెట్టుతున్నాడు. ఇది వరలో 37వ శ్లోకము మహాపాప్మ అని వర్ణించను. ఇప్పుడు కూడా పాప్మానం పాప స్వరూపమైనది అని వచించను. యాలయన దాని నుండియే అనేక పాపములు ఉద్భవించుతున్నవి. కామాంధులై ఎందరు ఎన్ని ఘోర పాపములకు ఒడిగట్టుచున్నారో లోకమెరిగిన విషయమే కదా. ఇంతియే కాదు, ఆ కామము మనుషుని జ్ఞాన విజ్ఞానముల రెండింటిని నాశమొనర్చునని చెప్పబడినది. జ్ఞానమనగా శాస్త్రజ్ఞానము, విజ్ఞానమనగా అనుభవ జ్ఞానము. సాధన దశలో కష్టపడి సంపాదించిన ఈ రెండును కామ ప్రభావముచే బూడిద పాలైపోవచ్చున్నవి. ఎందరో పండితులు, శాస్త్రవేత్తలు, ఒకంత అనుభవము గలవారు కూడా కామముచే ఆక్రమింపబడినప్పుడు తమ విజ్ఞానమును కోల్పోయి పామరుల వలె ప్రవర్తించుట చూడబడుచున్నది కదా. విజ్ఞానవంతుల విషయమే ఇట్లుండా ఇక సామాన్యుల మాట చెప్పవలెనా అని మనకు తెలియబడుతూ ఉంది. అయితే ఇంద్రియ నిగ్రహము గల వారిని కానీ పూర్ణ జ్ఞానము గల వారిని కానీ ఆ కామమేమియును చేయజాలదని గుర్తించుకొనవలెను. కామమునకు ఒకంతటి వినాశకర శక్తి ఉన్నప్పటికీ ఎవరును ఏమియు జంకనక్కరలేదు. అభ్యాసమును వివేక వైరాగ్యాధురములను చేబట్టి దానిని బయటికి గెంటి పారవేయవలెనని భగవానుడు నుడువుతున్నాడు. కనుకనే ప్రజహి అని చెప్పుట ద్వారా కామమును పూర్తిగా విడువవలెననియు సంపూర్ణముగా వినాశమునర్పవలెననియు తెలుపబడినది. ఇచట కామమనగా దృశ్య విషయ సంబంధములైన వాంఛలన్నీయును అని భావము.
భరతర్షభ, ఓ అర్జున, నీవు భరతకులమందు శ్రేష్ఠుడవై భౌతిక బల సంపన్నుడవై ఎలరుచున్నావు. అట్లే ఇంద్రియములను కూడా జయించి ఆధ్యాత్మిక బలమును కూడా చేర్చుకొని నీ శ్రేష్టత్వమును ఇనుమడింపజేసుకునుము అనుభావమి పదమునందు స్మరించుచున్నది. అర్జునుల వారు మహాభారత సంగ్రామమునందు కురు సైన్య శ్రేష్ఠులతో సహా అందరినీ సమూలముగా నశింపజేసి రాజ్యాన్ని చేజిక్కించుకొని ధర్మరాజుకు పట్టాభిషేకము చేస్తే గొప్పవాడు అనిపించుకున్నాడు. కానీ అది సరిపోదు. భౌతిక శత్రువులు శత్రువులు కాదు. ఒకప్పుడు శత్రువే ఒకప్పుడు మిత్రుడు, ఒకప్పుడు మిత్రువే ఒకప్పుడు శత్రువు. కానీ నీలో ఉన్నటువంటి కామపిశాసి, ఆ కామపిశాసి అనేది ఈ జన్మముకే కాదు, ఈ కామము వల్ల ఎన్ని జన్మములు వచ్చినా అన్ని జన్మములు కూడా నిన్ను అది వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ కోరిక అనే కామపిశాసిని పూర్తిగా నిర్మూలించాలి. ఈ కామపిశాసితో స్నేహం చేసి నీ జీవితానికి జన్మములకు కారణమవుతున్నటువంటి అరిషడ్వర్గాదులను, ఈ ఒక ఇంద్రియములను అన్నిటినీ సమూలముగా నీవు నిర్మూలన చేసినట్లయితే నీవు అప్పుడు విజేయుడు అనిపించుకుంటావు అని అర్జునుల వారి ద్వారా యావత్ ప్రపంచానికి తెలియచేశాడు భగవానుడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.